ఫ్రెండ్స్, ఈరోజు నైట్ డిన్నర్లోకి మన ఇంట్లో అయితే ఇసుక దుండి చేపల పులుసు చేస్తుంది నిహారిక. ఇది చాలామంది తెలియకపోవచ్చు ఎలా చేసుకోవాలనేది. నార్మలే, కాకపోతే మన ఇంట్లో నిహారిక ఎలా చేస్తుంది అనేది ఈ వీడియోలో చూసేయండి. మీకు కానీ ఈ ఇసుక దుండి చేపలు కానీ మీ దగ్గరలో వచ్చినా లేదా మార్కెట్లో దొరికినా తీసుకొని ఇదే విధంగా చేసుకొని తినేదానికి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నిహారిక చేసే విధానం ఎలా ఉంటుందని చూద్దాము. అలాగే ఏ ఐటమ్స్ తీసుకుందో ఆ పులుసులోకి నిహారికని అడిగి తెలుసుకుందాం. నిహారిక, ఇప్పుడు ఏమేమి తీసుకున్నావు ఆ చేపల పులుసులోకి?
టమోటా 4, పచ్చిమిర్చి 2, ఎర్రగడ్డ 1, కరివేపాకు రెమ్మలు 2, కొత్తిమీర కొంచెం, చింతపండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా, అంటే ఇంత తీసుకున్నా.
అసలు ఐటమ్ ఏది? చేప ముక్కలు. చేప ముక్కలు అయితే ఒక 4-3 సార్లు బాగా నీట్గా కడిగేసింది ఫ్రెండ్స్. అదేవిధంగా పసుపు కొద్దిగా సాల్ట్ వేసి అలా ఊరబెట్టేసింది అనమాట. ఎందుకంటే ఈ చింతపండు నానే లోపల ఈ టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి ఈ కట్ చేసుకునే నిహారిక మళ్ళీ ఒక అరగంట టైం ఇస్తుంది. ఆ లోపల ఈ ఉప్పు, ఈ పసుపు, ఆల్రెడీ ఉప్పు చేప అనుకోండి, ఇంకొంచెం ఉప్పు వేసేసి, కొంచెమే ఎక్కువ వేయకూడదు, పసుపు వేసేసి అట్లా ఊరబెట్టేస్తే కూరలో తినేటప్పుడు ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇప్పుడైతే ఈ టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసుకుంటుంది.
ఇంకోటి బావా, ఇలా ఉప్పు పసుపు వేసి పెట్టడం వల్ల తినేదానికి కూడా బాగుంటుంది. కాకపోతే ఒక లేట్ అయినా పాడవకుండా ఉంటాయి చేపలు.
ఓకే, అది మీకు తెలిసింటే ఓకే ఫ్రెండ్స్, తెలియకపోతే ఐడియా మీకు పనికి వస్తుంది. టమాటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటుంది. తర్వాత ఏం చేస్తుంది అనేది చూద్దాం. దీంట్లో ఇప్పుడు మిక్స్ అయ్యింది ఒకటే జిలేబీ చేప ఒకటి మిక్స్ అయిందనమాట. మిగతా 3 చేపలు ఇసుక దుండి చేపలే, 2 పడి మిస్ అయిపోయాయి. గుత్తంగా ఈ కూర చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? మీలో ఎవరికైనా తెలియకపోతే ఈ వీడియో చూసి ట్రై చేసేసేయండి. ఇసుక దుండి చేపల పులుసు. వంటకైతే సిద్ధం అయిపోయింది. నిహారిక గ్యాస్ మీద కళాయి పెట్టేసి ఎన్ని స్పూన్లు ఆయిల్ పోసావు నిహారిక?
4 స్పూన్లు.
చేపల కూర కదా, ఆ మాత్రం ఆయిల్ ఉండాలి. ఆయిల్ అయితే వేడెక్కింది. అర టీ స్పూను తిరగమాత గింజలు, అలాగే టమాటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా కట్ చేసుకుంది. కరివేపాకు కూడా ఉంది దాంట్లో.
ముందైతే పచ్చిమిర్చి ఎర్రగడ్డ వేసేద్దాం.
ఓకే. ఈ పచ్చిమిర్చి ఎర్రగడ్డ దోరగా వచ్చిన దాకా వేయించుకున్నాం. ఈ మాత్రం దోరగా వచ్చిన తర్వాత కరివేపాకు వేసేద్దాం.
ఇప్పుడు టమోటా కూడా వేసేద్దాం. చూపిస్తావా?
వేసేయి.
కొంచెం టమాటా మగ్గిందా మగ్గిస్తుంది. ఫ్రెండ్స్, టమాటా అయితే కొంచెం గుత్తంగా వచ్చింది. నిహారిక అయితే ముందుగానే చింతపండు పులుసు తీసి పెట్టేసుకుంది. నిహారిక, ఈ చింతపండు పులుసు వాటర్ని పోసావు?
చెంబు వాటర్ పోసాను బావా. అంటే చేపలు తక్కువ కదా, అందుకోసం చింతపండే తక్కువగా తీసుకున్నాను. చేపలకి సరిపడా తీసుకున్నాను. వాటర్ కూడా అదే విధంగా తీసుకున్నాను. కలిసి బయట చేసేసాను.
ఆ కలుసుబాటులో కారం ఎంత వేసావు?
కారం 3 స్పూన్లు వేసా, పసుపు అర టీ స్పూను, సాల్ట్ 2 స్పూన్లు వేసా.
ఓకే, ఇప్పుడు కలుసుబాటు చేసుకున్న ఆ వాటర్ని ఈ కళాయిలో పోసేసుకున్నాం.
చింతపండు పులుసు.
సారీ ఫ్రెండ్స్, చింతపండు పులుసు అంట.
అయితే అంతే కదా, వాటర్ కాదు కదా, అంటే చెప్ప మాకు.
నేనేమన్నాను ఇప్పుడు? సరే ఫ్రెండ్స్ అన్నాను కదా.
మళ్ళీ పాపం పొరపాటు అలవాట్లు పొరపాటు అయిపోయింది.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఈ కార్యక్రమం ఇప్పుడు
ఇప్పుడే కూర కాస్త దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడు వేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఈ కూర ఒక 100 కిలోమీటర్ల దూరంలో ఉంది ఫ్రెండ్స్.
ముందుగానే వేస్తే
మన దగ్గరకు వచ్చిన తర్వాత అప్పుడు వేద్దాం. ఇందులో
గమ్ముండు బాగా నువ్వు
కొంచెం చిక్కబడిన తర్వాత వేద్దాం ఫ్రెండ్స్. ఇది కొత్తిమీర వేస్తున్నాం.
వేసేయాలి.
ఓకే, కొత్తిమీర అయితే ఇప్పుడే వేస్తుంది నిహారిక.
ఈ కూరలో మెంతుల పొడి వేయట్లేదు, వేయకపోయినా కానీ రుచి మటుకు చాలా బాగుంటుంది.
మామూలుగా మెంతుల పొడి ఏంటంటే ఫ్రెండ్స్, గిండి చేపకి, కాకి గిండికి, బొచ్చికి, ఆ చేపలకైతే వేస్తే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు ఈ ఇసుక దిండ్ల చేపలకైతే అవసరం లేదు, టేస్ట్ ఆ చేపలోనే వస్తుంది అనమాట. అట్లా అని బొచ్చి చేపని, గిండిని, మోసని, ఆ చేపని తక్కువ చేసినట్టు కాదు, కానీ ఈ చేప టేస్టే వేరే విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. అది మీకు చెప్పడంలో, అది నేను మీకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను అంతే.
ఆ పొడి
మళ్ళీ మీరు ఒక చేపను తక్కువ చేశాడు, ఇంకో చేపను బాగా టేస్ట్గా ఉందని చెప్పి అంటున్నాడు అని చెప్పి అనుకోవద్దు. ఈ చేపలు అయితే మనం ప్రస్తుతానికి ఈ మెంతుల పొడి వేయట్లేదు
అంటే ఆ పొడి వేసినా వేయకపోయినా టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది.
అది.
పులుసు దగ్గరికి వచ్చిందో లేదో చూద్దాం.
ఓకేనా ఫ్రెండ్స్, చాలా దగ్గరకు వచ్చేసిందంట. ఇప్పుడు
నువ్వు
ఇందులో పడాల్సిన ఐటము
ఎప్పుడిప్పుడు వేద్దామా రెడీగా ఉన్నాను నేను.
చేప ముక్కలు ఇందులో వేసుకుందాం.
జన కూడా వేసేస్తా. చేపలు వేసిన తర్వాత జన ఆడే ఉందండి.
జన ఇక్కడ పెట్టింది ఫ్రెండ్స్. ఇవి కూడా అందులో వేసేసి అయితే
ఇప్పుడు ఈ జనాల కాడ కూడా యుద్ధం జరిగిద్ది.
వాళ్ళిద్దరు ముందుగా తినేసారు ఫ్రెండ్స్ అన్నం. చేపల కూర ఇందాక ఉన్నమ్మా, ఒక ముక్క చేప కూర చేపతో తిందరు అని చెప్పంటే నువ్వే తిను అన్నారు ఇద్దరు. లేట్ అవుతుందని. ఇప్పుడు టైం వచ్చేసి 8:20 అవుతుంది. నిహారిక ఒక్కటి చేసుకోవాలి కదా.
చేపలు వేసేసిన తర్వాత గంటితో కలబెట్టకుండా చేపల కూర వరకు ఇలా అంటే సరిపోతుంది.
ఓకే,
ఇప్పుడు ఇంకాస్త చిక్కగా రావాలి.
ఓకే,
అంతే.
ఇంతే ఫ్రెండ్స్, చేపల కూర రెడీ అయిపోయింది. ఈ మాత్రం దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇంక దించుకొని వేడి వేడి అన్నం వేసుకొని తినేయడమే. ఫ్రెండ్స్, వేడి వేడిగా ఇసుక దుండి చేపల పులుసు రెడీగా ఉంది. ఇప్పుడు టేస్ట్ చేసేద్దాం. కొంచెం చాలు.
తిను.
ముక్క చూడండి ఫ్రెండ్స్, ఎంత మెత్తగా వచ్చిందో. మెత్తగా అంటే ప్రతి చేపకి ఇలాగే వస్తుంది. దీనికి ఇంకా చాలా సులువుగా వచ్చేస్తుంది అనమాట. మనం అటు పట్టుకోగానే కాలిపోతుంది. చూసారా?
అందుకే ఈ చేపకి అంత వాల్యుయేషన్ ఫ్రెండ్స్. అంటే సామాన్య చిక్కదు, చిక్కితే మటుకు టేస్ట్ ఆహా. పీసులు పీసులు ఊడిపోద్ది అంతే. మనం ఒక పక్క పట్టుకుంటే ఇంకో పక్క ఊడిపోతూ ఉంటుంది. ముళ్ళు ఉంటాయి, ఆ ముళ్ళు మనం పట్టి కింద వేసుకుని నవలేసేంత ఈజీగా ఉంటాయి అన్నమాట సన్నగా. పిల్లలకి పెట్టేటప్పుడు మటుకు జాగ్రత్తగా ఉండండి, ముళ్ళు తీసి పెట్టండి. ఇందులో మెంతుల పొడి కూడా లేదు నిహారిక. మెంతుల పొడి వేయకపోయినా సరే సూపర్గా ఉంది. ఇంకోటి, నైట్ వండుకొని తెల్లారి తింటే ఆహా అమోఘం. ఒకసారి మీరు ట్రై చేయండి. మామూలుగా చేపల కూర నైట్ వండుకొని తర్వాత రోజు తింటే ఒక నిద్ర గడవాలన్నమాట. టేస్ట్ అదిరిపోద్ది ఇంకా చేపల కూర అనేది. ఇది రేపటికి మళ్ళీ చిన్న టెంకాయలు పెద్ద టెంకాయలకి పొలం పెడుతుంది. ఇదిగో ఇలాంటి ముళ్ళు ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన వీడియో అయితే. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి కుకింగ్ వ్లాగ్తో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends.